గుబ్బాల కృష్ణ తులసి అనే ఆమె రాజోలు విలేజ్ అండ్ రాజోలు మండలానికి చెందిన ఆమె వాళ్ళ హస్బెండ్ చనిపోయారు స్టేషన్ ఫైర్ ఆఫీసర్గా. ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత ఆ అపాయింట్మెంట్, కంపాషనేట్ అపాయింట్మెంట్ ఈమెకి రావడానికి కొన్ని డాక్యుమెంట్స్ అవసరమయ్యాయి. ఇనీషియల్గా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ గురించి ఎంఆర్ఓ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు. ఆ క్రమంలో ఒక 15,000 లంచం రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకొక రెండు సర్టిఫికేట్స్ కావాల్సి వచ్చాయి. ఒకటి no earning member certificate and no property certificate. ఈ రెండు సర్టిఫికేట్స్ గురించి కూడా తను మీ సేవలో అప్లై చేశారు. ఈ రెండు సర్టిఫికేట్స్ మీద ఎంఆర్ఓ గారికి రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి రెవెన్యూ ఇన్స్పెక్టర్ 20,000 డిమాండ్ చేశారు. ఇది ఆమె లంచంగా ఇవ్వకుండా ఇవ్వడానికి ఇష్టం లేదు కాబట్టి ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అయ్యారు. ఈరోజు ఏసీబీ వాళ్ళు ఇతను రెవెన్యూ ఇన్స్పెక్టర్ అయిన శ్రీ కె రాంబాబు గారు కంప్లైనెంట్ నుంచి 20,000 లంచం తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. తర్వాత అతను జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తాం. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు మిమ్మల్ని లంచాన్ని అడిగితే మాత్రం, డిమాండ్ చేస్తే ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you అండి. రైడ్లో ఒక సిక్స్ మెంబర్, ఒక 10 మెంబర్స్ వరకు పాల్గొని, ఇద్దరు ఇన్స్పెక్టర్స్ అండి, ఒక డిఎస్పి, ఒక ఇద్దరు ఎస్ఐలు అండి. ఒక 10 మెంబర్స్ వరకు రైడ్లో పాల్గొనడం జరిగింది.